హలో అందరికీ, ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇంకా పొద్దున్నే స్నానం చేసేసుకొని మంచిగా దేవుడికి దండం పెట్టేసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి అమ్మ వాళ్ళు గంగా స్నానం వెళ్ళి వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకొచ్చారనమాట. నాకు ఇష్టమైనవన్నీ తీసుకొచ్చారు. అందులో నా మొదటి ప్రిఫరెన్స్ వచ్చేసి శనక్కాయలు అండ్ కంకి. ఇవి రెండు అయితే నాకు చాలా ఇష్టం. ఈ శనక్కాయలు అయితే శివరాత్రి స్పెషల్ అని చెప్పచ్చు. ఎప్పుడు తినమండి, ఆ రోజు మాత్రమే దొరుకుతాయి. సో ఖచ్చితంగా ఆ రోజు అవి తీసుకోకుండా ఉండడు. కొన్ని కొన్నిసార్లు అయితే డాడీ ఒక 300 రూపీస్కి అట్లా తీసుకొస్తూ ఉంటాడు. అంటే మా అమ్మకు మా అక్కకు చాలా చాలా ఇష్టము. సో నేను కూడా చాలా ఇష్టంగా తింటాను. ఇంకా అన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు, ఆరెంజెస్ ప్లస్ గ్రేప్స్ అన్నీ తీసుకొచ్చారు. ఇంకా బోనం అయితే స్టార్ట్ చేసేసింది అమ్మ. సో ఇక్కడైతే మంచిగా అన్ని బియ్యం కడిగి పెట్టేసింది. అండ్ ఆ స్పెషల్ కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ వంకాయ కర్రీ అనమాట. దీన్ని పోపు పెట్టకుండా వండుతారు. సో నెక్స్ట్ దేవుడికి ఎలా పూజించాము అనేది నెక్స్ట్ షార్ట్లో చూపిస్తాను.